ఈరోజు కోటప్పకొండ తిరణాల 26వ తారీఖున నిర్వహించిన తిరణాల్లో ఒక కొత్త సాంప్రదాయానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక కొత్త సాంప్రదాయానికి తెరలేపారు. సుమారు 200 సంవత్సరాల కోటప్పకొండ తిరణాల చరిత్రలో ఎవరైనా ప్రభలు కట్టొచ్చు, ఎవరైనా కొండకు వెళ్ళొచ్చు, కొండ దగ్గర ప్రభలు కట్టుకొని వాళ్ళకి ఇష్టమైన పాటలు పెట్టుకుంటూ ఒక ఉత్సాహంగా సంతోషంగా కొండకు వెళ్ళటం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మరి ఎందుకో ఈరోజు గోనెపూడి గ్రామం నుంచి గత సంవత్సరం కట్టారు, ఈ సంవత్సరం కూడా ప్రభను కట్టారు. గ్రామస్తులందరూ కలిసి తీసుకువెళ్లారు. ఇక్కడ ఏం జరిగిందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పాటలు వేశారనే ఒకే ఒక్క ఆరోపణతో, జగన్మోహన్ రెడ్డి గారి పాటలు వేశారనే ఒకే ఒక్క ఆరోపణతో అమాంతంగా సుమారు 200 నుంచి 300 మంది వచ్చి ఆ డీజేని పగలగొట్టి ఆ ప్రభని వెనక్కి పంపించే కార్యక్రమం. నేను పోలీసులు కూడా, ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, పోలీసులు ఎవరైనా దాడి జరిగినప్పుడు వాళ్ళు కంట్రోల్ చేసి మీరు దూరంగా వెళ్ళిపోండి, దీని దగ్గరకు రావద్దని ఎవరైనా వాళ్ళకి బందోబస్తు ఇస్తారు. అలా కాకుండా పోలీసులే మీరు ప్రభను తీసుకెళ్తారా లేదా చూడండి, కష్టమైన పర్మిషన్ లెటర్ ప్రభకి ఎంఆర్ఓ, డిఎస్పి అందరూ కూడా పర్మిషన్ ఇచ్చారు. మరి పర్మిషన్ తీసుకొని అఫీషియల్గా వాళ్ళు కొండకి ప్రభని తీసుకువెళ్తే ఇంత అన్యాయంగా దుర్మార్గంగా, అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, ఓన్లీ వాళ్ళ ప్రభలే వెళ్ళాలా? ఒక కొత్త సంస్కృతి, ఒక కొత్త సాంప్రదాయానికి ఈరోజు తెరదైపే కార్యక్రమం చేశారు. 200 సంవత్సరాల చరిత్ర లేనిది ఇవాళ అంటే అధికారంలో ఉన్న పార్టీ ప్రభలే వేసుకొని వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే వెళ్ళాలి, మిగిలిన వాళ్ళు కొండకి వెళ్ళకూడదు, ప్రభలు కట్టకూడదు, ఏ పాటలు వేయకూడదు. అరే ప్రభ ఎక్కిన వాళ్ళని లాగి దించి వాళ్ళ డీజేని పగలగొట్టి వెళ్ళిన దాకా ఊరుకోలేదు. మళ్ళీ ఇది చూస్తూ పోలీసులు కూడా వీళ్ళకి సమర్థించే కార్యక్రమం, ఇది చాలా బాధాకరమైన విషయం.
పోలీసులు అక్కడే దాదాపు 50 మంది పోలీసులు ఉన్నారు. పోలీసులు తలుచుకొని ఆపి ప్రభని అక్కడ ఏర్పాటు చేసుకొని తప్పు ఇది అని ఖండించిన పాపాన పోలేదు ఈరోజు. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు ఎన్నో సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి ప్రభలు కడుతున్నారు. కావూరు, అట్లానే మన పురుషోత్తంపట్నం, కమ్మవారిపాలెం, వీళ్ళందరూ ప్రభలు కడుతున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి. ఎప్పుడైనా ఉదాహరణకి 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ మేము అధికారంలో ఉన్నాం. మేము ఎప్పుడైనా మీ పాటలు వేసుకోవద్దు, లేకపోతే మీ ప్రభలు కట్టకూడదని మేమేమైనా ఎప్పుడైనా మాట్లాడామా? మరి అంతకుముందు గతంలో కూడా అన్ని పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, తెలుగుదేశం పార్టీ పరిపాలించింది. ఎప్పుడైనా ఈ సంస్కృతి ఉందా? నేను కోరుతున్నాను, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ప్రభలు కట్టే గ్రామస్తులు మీరు కమిటీలు ఉన్నారు, మీరందరూ పెద్దలు ఉన్నారు, ఆలోచన చేయండి. ఈరోజు కొత్త సాంప్రదాయాన్ని తెరలేపారు. ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందంటే ఈరోజు అక్కడున్న జైంట్ వీలు స్థలం లీజులకి ఇస్తారు ఈ కోటప్పకొండ తిరణాలు వచ్చేవాళ్ళకి. ఆ లీజులు కూడా ఆ ప్రైవేట్ భూమి ఎవరైతే ప్రైవేట్ పొలం కొన్న పొలం యాజమాన్యం ఉన్నారో వాళ్ళు కూడా లీజుకి ఇవ్వడానికి లేదట. ఎవరు డైరెక్ట్ గా ఈ జైంట్ వీల్ వాళ్ళకి, వాళ్ళ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ నాయకుడు తీసుకొని ఈ జైంట్ వీల్ పెట్టే వాళ్ళకి లీజుకి ఇచ్చాడు. దీనిలో ఎంత కాజేశారో తెలుసా? 8 లక్షల రూపాయలు కాజేశారు. అంటే పొలం వాళ్ళు లీజుకి ఇచ్చుకుంటే అది 3 లక్షలు అయ్యేది, ఇవాళ 11 లక్షలకు దాన్ని అమ్ముకున్నారు. ఇంత దారుణంగా కోటప్పకొండ తిరునాళ్ళలో ఏం చేశారండి వీళ్ళు? 9 నెలల నుంచి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమం ఒకటన్నా చేశారా? మేము కట్టిన శివ కుటుంబం దగ్గర పెయింట్లు వేయించి ఫోటోలు దిగి మేమేదో అభివృద్ధి చేశారని ఆ మట్టి దోల్చి అభివృద్ధి చేసి ఫోటోలు పెట్టుకున్నారు. 9 నెలల నుంచి ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక అభివృద్ధి కార్యక్రమం ఏమన్నా చేశారా కొండ మీద? ఎందుకంటే కొండ మీద ఏదో అభివృద్ధి డబ్బులు తెచ్చి చేయాల్సిన, కొండ డబ్బులే ఉంటాయి, దేవుడి డబ్బులు దాదాపు 2 కోట్ల రూపాయలు ఉన్నాయి డబ్బులు నాకు తెలిసి. వీటితోటి అనేక కార్యక్రమాలు చేయొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరగలేదు, కేవలం తెలుగుదేశం పార్టీలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగిందో నేను చెప్తాను. రోడ్లు వేసాం, ఎలమంద రోడ్డు, బ్రిడ్జి కట్టాం, ఎలమంద దగ్గర బ్రిడ్జి దాదాపు 17 కోట్లతో. ఆల్టర్నేటివ్ రోడ్లు వేసాం, దాదాపు 3 రోడ్లు. కాలువకట్ట రోడ్డు వేసింది మేము, సిమెంట్ రోడ్డు, సారీ తారు రోడ్డు, బీటీ రోడ్డు 90 లక్షల రూపాయలు పెట్టి ఆల్టర్నేటివ్ రూట్ తయారు చేసాం. జేఎన్టీ రోడ్డు అది ఈరోజు రిటర్న్ రావడానికి ఎంత ఉపయోగపడుతుందో ట్రాఫిక్ ఈరోజు అర్థమవుతుంది. 4.5 కోట్ల రూపాయలతో జేఎన్టీ రోడ్డు వేసాం. అట్లానే ఈటీ దగ్గర నుంచి ఇటుపక్క ఎక్కలవారిపాలెం నుంచి యాదవుల సత్రం వరకు కూడా కోటి రూపాయలతో మేము గతంలో కంప్లీట్ చేసాం.
ఇన్ని రోడ్లు వేసాం, శివ కుటుంబం కట్టాం, కింద సెంట్రల్ డివైడర్ పెట్టి లైటింగ్ వేసాం, పైన నందీశ్వరుడు దక్షిణామూర్తి గారి విగ్రహాలు పెట్టాం, ఘాట్ రోడ్లో ఆర్చీలు నిర్మాణం చేసాం, పైన టెంపుల్ చుట్టూ షెడ్లు వేసాం, ఎన్నో కార్యక్రమాలు చేసాం. వాళ్ళ అభివృద్ధి అనేది నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. ఈరోజు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము చేస్తాం, తర్వాత అధికారంలోకి వచ్చిన వాళ్ళు చేయాలి. అది అభివృద్ధి జరగలేదు వైసీపీ హయాంలో అని చెప్తున్నారే కోటప్పకొండ, తప్పది. ఇన్ని రోడ్లు ఇవాళ డబుల్ రోడ్డు మీద బ్రహ్మాండంగా వెళ్తున్నారు, ప్రభలన్నీ ఈరోజు వెళ్తున్నాయంటే సంతోషంగా బ్రిడ్జి కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసాం. ఏ తెలుగుదేశం పార్టీ హయాంలో చేయలేదే. ఇంకో ముఖ్యమైన విషయం, అన్నదానాన్ని కొండ మీద పెడుతుంటే ఆపేశారు. చాలా దారుణమైన అంశం. చిలకలూరుపేట వాస్తవ్యులు తేళ్ల సుధీర్, తేళ్ల శ్రీధర్ అనే ఇద్దరు గత 3 సంవత్సరాల నుంచి మేము ఉన్న హయాంలో దాదాపు 20,000 మందికి అన్నదానం చేస్తున్నారు ప్రతి సంవత్సరం కొండ మీద. ఈ సంవత్సరం దానికి కూడా పర్మిషన్లు ఆపేసి అన్నదానం చేయడానికి వీల్లేదని దాన్ని ఆపేశారు. ఇంత దారుణం అండి. ఎందుకంటే కొంతమంది భక్తులు కొండ మీద తినటానికి కూడా ఏదో టిఫిన్లు వాడికి దొరుకుతాయి, భోజనం కష్టం కొండ పండగ రోజు, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది కాబట్టి కొన్ని లక్షల మంది వస్తారు. అలాంటి వాళ్ళకి వాళ్ళేదో ఉడతా భక్తిగా సొంత ఖర్చులతో వాళ్ళు అన్నదానం చేస్తామంటే దానికి పర్మిషన్ ఇవ్వలేదు. వేరే పార్టీలు వాడు అంటే ఆయన తెలుగుదేశం పార్టీ అతనే, ఆయన చెప్పిన ఆయన అడిగినా కానీ పర్మిషన్ ఇవ్వకుండా అన్నదానాన్ని ఆపేసే కార్యక్రమం చేస్తే ఎట్లా? దారుణమైన అంశం. ఒకటే నేను ఫైనల్గా ఏంటంటే త్రికోటేశ్వరుడి దయతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క తిరునాళ్ళు ముగిసినందుకు చాలా సంతోషం. కానీ ఏర్పాట్ల విషయంలో అధికారులకి ప్రజాప్రతినిధికి ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లేదు, ఎక్కడ ఎవరికి సంబంధం లేదు. అదేంటంటే ఎలక్షన్ కోడ్ అంటారు, తిరునాళ్ళకి ఎలక్షన్ కోడ్ అని ఎవరు కూడా కామెంట్ చేయలేదు. మేము ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు ఎలక్షన్ కమిషన్ కూడా. దేని మీద కంప్లైంట్? త్రికోటేశ్వర స్వామి తిరునాళ్ళకి సంబంధించి ఎటువంటి కంప్లైంట్ ఎవరూ పెట్టలేదు. వీళ్ళకి చెయ్యలేక పనులు ఆలస్యంగా ప్రారంభించి రోడ్లు వేయలేక లాస్ట్ 15 రోజులు 20 రోజులు హడావుడి చేసి ఏదో చేశారు తప్ప చిత్తశుద్ధితో 3 నెలలు ముందే ప్రారంభించి ఈ పనులన్నీ ముగించుకోవాలి. దీనికి ట్రాఫిక్ మెయిన్గా ఇంకా ఆల్టర్నేటివ్ రూటు, ఇంకా ఏమన్నా ఆల్టర్నేటివ్ రోడ్లు ఉంటే వేయండి తప్పకుండా. ఎందుకంటే కొండకు వెళ్లే మార్గంలో బస్సులు వెళ్లే మార్గం ఒక్క పెట్లూరు వారిపాలెం నుంచే వెళ్తున్నాయి ఎక్కువ 4 వీలర్స్. అందువల్ల ఆల్టర్నేటివ్ రూట్ ఇంకోటి కావాలని ఇంకోటి ఏర్పాటు చేయండి. చేసి ఇంకా బ్రహ్మాండంగా తిరణాలను చేయాలి తప్ప ప్రతి ఒక్క విషయంలో గందరగోళం, క్లారిటీ లేదు. అట్లానే ఇప్పుడు చెప్పాను చూడు, దాడులు, ప్రభల మీద దాడులు, ఇది చాలా దారుణమైన అంశం. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాలి. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ పోసాని కృష్ణమురళి గారు ఎప్పుడో పోస్టులు పెట్టాడని చెప్పి ఈరోజు అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ ఎప్పుడో చేశాడని చెప్పి ఈరోజు అరెస్ట్ చేశారు. ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత కూడా వీళ్ళని ఎప్పుడో వస్తామని అనుకోవద్దు. మేము అధికారంలో వచ్చిన తర్వాతనే వీళ్ళందరినీ తప్పకుండా రేపైనా అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తాం, వదిలిపెట్టే కార్యక్రమం అయితే చేయం, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాం, రేపు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళని లోపలికి పంపించే కార్యక్రమం కూడా చేస్తాం, వదిలిపెట్టేదే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది సామాన్యంగా ఏదో లైట్గా తేలిగ్గా తీసుకోవాల్సిన అంశం కాదు, ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఇది ఒక సాంప్రదాయానికి ఈరోజు మీరు ఒక సంస్కృతికి అడ్డుకట్ట వేసి దాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇది చిన్న విషయం కాదు, తేలిగ్గా తీసుకునే విషయం కాదు, ఇది చాలా దూరదృష్టితో ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఎవరైనా సరే, దీనిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది తప్పు, దీన్ని ఖండించాలి, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గట్టిగా డిమాండ్ చేస్తాను. మరొక గ్రామం అరవపల్లి గ్రామం. అరవపల్లి గ్రామానికి సంబంధించి పులుసు కోటేశ్వరరావు, పులుసు రాంబాబు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. తిరునాళ్ళు అయిపోయిన తర్వాత జనసేన వాళ్ళు డీజే పెట్టుకొని వెళుతూ జనసేన టీడీపీ వాళ్ళు ఇద్దరు కూడా కలిసి వాళ్ళ ఇంటి ముందు ఆపి వేసిన పాటలే వేస్తూ దాదాపు ఒక అరగంట వాళ్ళ ఇంటి ముందు రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే వాళ్ళ ఆవిడ వచ్చి, ఎందుకయ్యా మీరు అలా చేస్తారు, ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆమె చెప్పిందనే ఆలోచనతో ఇంట్లోకి వచ్చి ఆడకూతురని చూడకుండా ఆమెని, అడ్డొచ్చిన రాంబాబుని, వాళ్ళ కూతుర్ని, ముగ్గురిని కూడా కొట్టడం జరిగింది. ఆయన ముక్కుకు కూడా దెబ్బలు తగిలినాయి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. మేము కంప్లైంట్ కూడా, స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు పోలీసు వాళ్ళు. ఏమో పోలీసు వాళ్ళు మళ్ళీ వాళ్ళు అవతల వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారని చెబుతున్నారు ఫోన్ చేస్తే. చూడండి ఎంత దారుణంగా ఇంట్లోకి వచ్చి ఆడకూతురుని కొడితే అవతల వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్తున్నారు. అంటే ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో?
ఇంత అన్యాయంగా ఇళ్లలోకి వచ్చి ఆడవాళ్ళని కూడా కొట్టే కార్యక్రమం చేస్తే ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయం ఇది? ఖండించాలి, తక్షణమే కేసు రిజిస్టర్ చేయాలి డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారిని కూడా కలిసి మాట్లాడతాం, కేసు రిజిస్టర్ చేయాలి తప్పకుండా, దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి తప్పులు జరగకుండా చూడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అట్లానే మరొక గ్రామం అరవపల్లి గ్రామం. అరవపల్లి గ్రామానికి సంబంధించి పులుసు కోటేశ్వరరావు, పులుసు రాంబాబు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. తిరునాళ్ళు అయిపోయిన తర్వాత జనసేన వాళ్ళు డీజే పెట్టుకొని వెళుతూ జనసేన టీడీపీ వాళ్ళిద్దరూ కూడా కలిసి వాళ్ళ ఇంటి ముందు ఆపి వేసిన పాటలే వేస్తూ దాదాపు ఒక అరగంట వాళ్ళ ఇంటి ముందు రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే వాళ్ళ ఆవిడ వచ్చి ఎందుకయ్యా మీరు అలా చేస్తారు, ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆమె చెప్పిందనే ఆలోచనతో ఇంట్లోకి వచ్చి ఆడకూతురని చూడకుండా ఆమెని, అడ్డొచ్చిన రాంబాబుని, వాళ్ళ కూతుర్ని, ముగ్గురిని కూడా కొట్టడం జరిగింది. ఆయన ముక్కుకు కూడా దెబ్బలు తగిలినాయి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. మేము కంప్లైంట్ కూడా, స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు పోలీసు వాళ్ళు. ఏమో పోలీసు వాళ్ళు మళ్ళీ వాళ్ళు అవతల వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారని చెబుతున్నారు ఫోన్ చేస్తే. చూడండి ఎంత దారుణంగా ఇంట్లోకి వచ్చి ఆడకూతురుని కొడితే అవతల వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారని చెప్తున్నారు. అంటే ఎక్కడ ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఇంత అన్యాయంగా ఇళ్లలోకి వచ్చి ఆడవాళ్ళని కూడా కొట్టే కార్యక్రమం చేస్తే ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయం ఇది? ఖండించాలి, తక్షణమే కేసు రిజిస్టర్ చేయాలి డిమాండ్ చేస్తున్నాం. ఎస్పీ గారిని కూడా కలిసి మాట్లాడతాం, కేసు రిజిస్టర్ చేయాలి తప్పకుండా, దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి తప్పులు జరగకుండా చూడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అట్లానే.